Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం వినాయక చతుర్థి స్పెషల్గా రాగిపిండితోటి ఎంతో హెల్తీగా మరెంతో టేస్టీగా రాగిపిండి ఆవిరి కుడుముల్ని ప్రిపేర్ చేసేద్దాం. నైవేద్యంగానే కాదు, మనకి ఎప్పుడైనా హెల్తీగా ఏదైనా స్వీట్ తినాలి అనిపించినా, వెయిట్ లాస్ చేయాలి అనిపించినా, ఈవినింగ్ హెల్తీ స్నాక్స్ చేసి పెట్టాలి అనుకున్నా కూడా ఇది చాలా పర్ఫెక్ట్ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం అరకప్పంత నీళ్ళని తీసుకొని అందులో చిటికెడంత ఉప్పును వేసుకొని అర టీ స్పూన్ అంత చక్కెరని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ అంత నెయ్యిని వేసుకొని వేడి చేసేసుకోవాలి. ఈలోపు బౌల్లోకి అరకప్పంత రాగిపిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనము నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతోటి రాగిపిండిని తీసుకోవాలన్నమాట. వేడి చేసిన నీళ్ళని ఇక్కడ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఈ నీళ్ళలో మనము నెయ్యి, చక్కెర, ఉప్పు వేసి మరిగించడం వలన పై లేయర్ అనేది మనకి తినేటప్పుడు బ్లాండ్గా ఉండకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇంకా తినాలనిపించేలా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని, వాటర్ చాలా హాట్గా ఉంది కాబట్టి చేత్తో కాకుండా ఇలాగ స్పూన్తో మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఓ ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఈలోపు మిక్సీ జార్లోకి అరకప్పంతా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు అంతా వేయించిన వేరుశనగ పప్పును వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు తినే శనగపప్పునైనా వేసుకోవచ్చు. అలాగే పావు కప్పు బెల్లం తీపిని మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టీ స్పూన్ అంతా నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత మనము మిక్సీ పట్టేసుకున్న మిక్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పలుకు తెలుస్తుంది. ఇలా ఉంటే మనకి తినేటప్పుడు పంటికి తగులుతూ క్రంచీగా చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఓ అర టీ స్పూన్ అంతా యాలకల పొడిని వేసేసుకొని ఈ మిక్స్చర్ అనేది మనకి కాస్త దగ్గర పడేంత వరకు, ఇందులో ఉన్న తడి కాస్త అయిపోయేంత వరకు మనం ఇలాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. తీసేసి పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలన్నమాట పూర్తిగా. ఈలోపు మన పిండి కూడా మనము చేత్తో కలపగలిగేంత వేడికైతే వచ్చేసి ఉంటుంది. ఒకసారి చూసేద్దాం. చేతులకి కాస్త నెయ్యిని రాసుకొని సాఫ్ట్ డవ్లాగా అయితే ప్రిపేర్ చేసేసుకొని తీసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి కాస్త నెయ్యి రాసుకుంటూ కనుక ఇలా నీట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటే ఇలా సాఫ్ట్ సాఫ్ట్ అయిన డవ్ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో మనకు పిండి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. అరిటాక్ కానీ ఏదైనా పాలిథిన్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ తీసుకొని ఇలాగ కాస్త నెయ్యిని రాసేసుకొని ఒకసారి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనకి కావాల్సినంత సైజులో చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలాగ ఒకసారి గోల్ చేసేసుకొని ఆ తర్వాత ఆకుపైన ఉంచేసుకొని కాస్త స్ప్రెడ్ చేసేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియం థిక్నెస్లో ఉంచే విధంగా మనము ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత చల్లారిన ఈ స్టఫింగ్ని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఇక్కడ మనము కొద్దిగా ఒక సైడ్కి అయితే మనము ఉంచేసుకోవాలి.
చూస్తున్నారు కదా, కొంచెం అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ని ఇలా చేత్తో తీసేసుకొని చక్కగా మనము సీల్ చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ, చూస్తున్నారు కదా. అండ్ పగుళ్ళేవి లేకుండా చాలా చక్కగా మనము క్లోజ్ చేసేసుకోవాలి. స్టీమ్ చేయడానికి మనకి కుడుములైతే రెడీ అయిపోయాయి. ఏదైనా చిల్లులు ప్లేట్ తీసేసుకొని లేదంటే ఇడ్లీ పాత్రలో డైరెక్ట్గా అయినా కూడా మనము స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా అరిటాకు నూనె కాస్త నెయ్యినైతే రాసుకుంటున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసిన కుడుముల్ని ఒక్కొక్కటిగా ఇక్కడ మనము పెట్టేసుకోవాలి. ఈలోపు ఇడ్లీ పాత్రలో ఓ రెండు కప్పుల వరకు వాటర్ని వేసేసుకొని వాటర్ని పూర్తిగా మరగనివ్వాలన్నమాట. మీరు ఈ షేపే కాకుండా వినాయక చవితికి మనం చేసుకునే ఏ షేప్లో అయినా కూడా ఈ కుడుముల్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మోదకాల్లాగాను ఉండ్రాళ్ళలాగాను ఎలాగైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీటిని మనము స్టీమర్లో ఉంచేసుకొని ఒక ఏడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో స్టీమ్ చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో పర్ఫెక్ట్ అయిన అండ్ టేస్టీ అయిన చాలా చాలా హెల్దీ అయిన డెలిషియస్ అయిన ఆవిరి కుడుములు అయితే రెడీ అయిపోయాయి. హెల్తీ ఫుడ్స్ తినని పిల్లలకి కూడా మీరు ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి ఇచ్చి చూడండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎంతో ఎంతో బలం, చాలా చాలా టేస్టీ కూడా. సో తప్పకుండా ఈ గణేష్ చతుర్థికి ట్రై చేసి ఈ రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.